గ్రీన్ కోతో గ్రీన్ కో తెలుసుగా, చలమలశెట్టి సునీల్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వైఎస్ఆర్సీపీ ఎంపీగా కాకినాడ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు.
చలమలశెట్టి సునీల్ కాకినాడ పోటీ చేసి ఓడిపోయారు. ఎస్,
వారికి సంబంధించినటువంటి సబ్జెక్టు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం కోసం పాపం ఆయన బాగా కష్టపడ్డారు.
ఈ కంపెనీ
అక్కడ ఎవరు చలమలశెట్టి సునీల్ గారు చాలా ఖర్చు పెట్టారు.
చలమల సునీల్ గారు ఖర్చు పెట్టారు. Yes,
ఆయన ఓడించడం కోసం చాలా యుద్ధం చేశాడు, చాలా కష్టపడ్డాడు. అయితే ఏంటి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే మీటింగ్ పెట్టారో మీటింగ్లో రివ్యూ చేస్తుంటే ఏదైతే Swachh corporation
yeah, Swachhandhra corporation. Yeah sir, corporation.
Swachhandhra కార్పొరేషన్కి సంబంధించిన ఫండ్స్ మొత్తం divert అయిపోయినాయట.
Yeah,
ఇదేంటి దీంట్లో రెండు వేల రెండు వందల కోట్లు ఉండాలి, ఏమైనా ఈ డబ్బులు మరి ఎక్కడికి వెళ్ళినాయంటే లేదండి బయటికి వెళ్ళి.
అవును,
అదేంటి బయటికి ఎట్లా వెళ్తాయంటే లేదండి వెళ్ళినాయి. ఎలా వెళ్ళినాయి అని అంటే గ్రీన్ కో చలమలశెట్టి సునీల్ గారు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి డైవర్ట్ చేశారు.
డైవర్ట్ చేసి
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే ఆయనకు ఒక ఎంపీ టికెట్ ఇచ్చాడు, ఆయనకి ఈ డిపార్ట్మెంట్ డబ్బులు అట్లా ఇచ్చి ఆ రకంగా డైవర్ట్ చేసి చేశారని ఫీల్.
యా ఫండింగ్ కూడా యా యా
అంటే పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడైతే ఓడించాలని చెప్పిన భావించారో ఆ ఓడించాలని భావించినటువంటి వ్యక్తి
యా అవును, సునీల్.
వ్యక్తి సునీల్ యొక్క కంపెనీ యొక్క జుట్టు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి దొరికింది. వారు అధికారులను ఆదేశించి అసలు ఎలా పోయింది, ఎలా జరిగింది, వీటికి సంబంధించినటువంటి మొత్తం డేటా ఏంటని చెప్పని అధికారులు ఆదేశించారు. అంటే గ్రీన్ కోకి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడనే కాదు, దాదాపు ఎనర్జీలో కానీ లేకపోతే వీటిలో కానీ విపరీతంగా ఆయనకి లబ్ధి చేకూర్చే విధంగా కంపెనీకి వేల ఎకరాలు కేటాయించారు.
యా
ఎవరబ్బా ఆస్తులని చెప్పని కేటాయిస్తారండి? ఒక పద్ధతి పాడు లేకుండా గ్రీన్ కో మీద ప్రేమ ఉంటే, వాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళు ఎత్తుకొని భుజాల మీద ఎత్తుకొని తిరగవచ్చు, లేదంటే వాళ్ళ ఆస్తులు పంచవచ్చు. ప్రజల ఆస్తులని బాధ్యత లేకుండా, పద్ధతి లేకుండా, న్యాయం లేకుండా వారికి మేమెంత మీరెంత ఇస్తావు, వారు మీరు వాళ్ళకి భూములు ఇస్తారు. మధ్యలో ప్రజల ఆస్తుల్ని మీరు ఇవ్వటాన్ని ఆ రకంగా చేసినటువంటి అన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. సరే, దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఇంకో రోజు రివ్యూ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటారు. అంటే ఎట్లా ఉండిద్దంటే, నిన్న మంగళగిరి ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు అని చెప్పని ఇటీవల పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్ ముందు వాళ్ళ ఆఫీస్ మీదకి పోయి, వాళ్ళ అపార్ట్మెంట్ మీద పోయి, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కొట్టబోయి నైట్ దాడి చేసే ప్రయత్నం చేసిన ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉన్నాడో ఆయన నిన్న అనుకోకుండా పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఆఫీస్కి వెళ్ళి నిన్న షూ వేసుకొని ఆయన ఏదైతే లోపల రాయంటీ రూమ్లో మందిరంలో ఉంటే ఆ షూ వేసుకొని అక్కడ ఉన్న బయట వాళ్ళని తోసి లోపలికి వెళ్ళారంట.
యా నైట్ వెళ్ళి అర్ధరాత్రి వెళ్ళి అవును అవును యా
అది చూసినటువంటి ఎవరైతే హరిప్రసాద్ గారు సమ్ ఎక్స్వైజెడ్ దాని మీద కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేయగానే ట్రాన్స్ఫర్ చేసేసారు. అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
అంటే మనం ఎవరైతే ఆయన మీద దెబ్బేయాలో లేకపోతే ఆయన దెబ్బతీయాలో అని ప్రయత్నం చేశారో వాళ్ళందరూ ఊహించకుండా అందరూ మళ్ళీ ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారి దగ్గరే, డిప్యూటీ హోమ్ మినిస్టర్ దగ్గర మొత్తం చిక్కుంటున్నారు, ఆ వల్ల చిక్కుంటున్నారు. చూద్దాం మరి ఏం జరిగిద్దో. సురేష్ గారు
యా
సురేష్ గారు
వంశీ గారు, ఇందులో రెండు రెండు అంశాలు వంశీ గారు. ఒకటి గ్రీన్ కో, రెండోది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. గ్రీన్ కోకు సంబంధించి అంటే మొన్న అంటే మీకు ఎన్నికల షెడ్యూల్ పదహారో తా మార్చి పదహారో తారీఖు వచ్చింది వంశీ గారు. మార్చి పదిహేనో తారీఖున అప్పటి ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం రెండు జీవోలు ఇచ్చారు. ఒక జీవోలో అదే నంద్యాల జిల్లాలో తొమ్మిది వందల డెబ్బై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని ఐదు లక్షల రూపాయల చొప్పున కొనుగోలుకి అనుమతిస్తూ గ్రీన్ కోకు కేటాయిస్తూ ఒక జీవో జారీ చేశారు పదిహేనో తారీఖు. ఇంకొక అదే అవుకు మండలంలో నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు కేటాయిస్తూ ఐదు కూడా ఐదు లక్షల రూపాయలకి అమ్మేయటం అనమాట. ఇంకొకటి ఇండోసోల్ సోలార్ వేరుగా అది లీజుకి ఇది అమ్మేయటం ఐదు లక్షల చొప్పున నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు అవుకు మండలంలో అది కేటాయిస్తూ ఒక జీవో ఇచ్చారు. సో ఇది కాకుండా ఇది మనకి ఆ కర్నూలు జిల్లాలో అటవీ ల్యాండ్స్ సంబంధించి గ్రీన్ కోలో కొన్ని అటవీ ల్యాండ్స్ ఉన్నాయి, ఆ రకంగా ఆక్రమణకు గురయ్యాయన్న ఫిర్యాదులు వార్తల దృష్టికి అది మనకు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారి దృష్టికి వస్తే అందుకని దాని మీద విచారణ జరిపి ఆ రిపోర్టు మీరు ఇవ్వండి అని చెప్పని అది ఆదేశ అధికారులు ఆదేశించారు. ఇంకా రెండోది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, దాంట్లో ఏంటంటే మామూలుగా అంతకుముందు ఇరవై ఇరవై ఒకటిలో దాదాపు రెండు వేల ఇరవై కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయ్యాయి. సో ఈ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయినట్లుగా తమ ఫండ్ ఆల్రెడీ స్వచ్ఛాంధ్ర ఫండ్ ఉన్నట్లుగా ఎన్జీటీలో ఒక కేసు దాఖలైతే మనకు సి అప్పటి సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు ఒక రిపోర్ట్ పంపించారు. ఎర్రా శ్రీలక్ష్మి గారు అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంటు మా ఇరవై మూడు ఫిబ్రవరి ఏప్రిల్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చిందనమాట. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ రిలీజ్ ఆర్డర్. ఆ ఎర్రా శ్రీలక్ష్మి గారు ఏం చెప్పారంటే ఆ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఒక సపరేట్ పీ పీడీ అకౌంట్, దాని ఏంటంటే రింగ్ ఫెన్స్డ్ అకౌంట్ అంట, దాని ఏంటో మరి రింగ్ ఫెన్స్డ్ అకౌంట్ అని చెప్పి ఆ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ Vamsi గారు.
ఎవరు రింగు? ఎవరి అకౌంట్ అంట?
అందులో ప్రత్యేక పీడీ అకౌంట్ అంట, దాని పేరు రింగ్ ఫెన్స్డ్ అకౌంట్ అంట వంశీ గారు. ఆ జియో ఉత్తర్వులో ఎర్రా శ్రీలక్ష్మి గారు పేర్కొన్నారు. ఆ ఆ అకౌంట్లో ఆ అమౌంట్ పెట్టమన్నారు. మొత్తానికి ఆ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ఎంత ఖర్చు చేశారు ఏడాదిలో, ఏడాది కూడా కాలేదు వంశీ గారు. ఎందుకంటే ఎలక్షన్స్ మార్చి ప పదహారుని షెడ్యూల్ పదకొండు నెలల్లో, పదకొండు నెలలు పది నెలలే, పది నెలల్లో ఆ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ఎటు ఖర్చు పెట్టారో ఏం చేశారో తెలియదు. కానీ ఇప్పుడు నిన్న మన పవన్ కళ్యాణ్ గారు వెరిఫై చేస్తే ఏడు కోట్లు మాత్రమే అక్కడ అందులో అకౌంట్లో మిగిలాయంట. ఇందులో ఏంటంటే సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కొన కట్టాలి, దానికి ఏదో ల్యాండ్స్ కొనాలని ప్రభుత్వ ఫైనాన్స్ సలహా ఇచ్చింది. ముందు ప్రభుత్వ ల్యాండ్ చూడండి, తర్వాత ప్రైవేట్ సంగతి అని చెప్పారు. మరి ప్రభుత్వ ల్యాండ్లో ఎన్ని పెట్టారు, ప్రైవేట్ ల్యాండ్లో ఎన్ని పెట్టారో లేదు, కానీ మొత్తం మీద ఇప్పుడు అకౌంట్లో ఉన్నాయి రెండు వేల ఐదు వందల కోట్లు పది నెలల్లో ఆ ఎటు వెళ్ళినాయి పని మరి దేనికి అకౌంట్కి వెళ్ళా కానీ ఏడు కోట్లు మాత్రమే ఇప్పుడు ఉందంట. అందుకని అసలు ఆ రెండు వేల ఐదు వందల కోట్లు ఎటు వెళ్ళాయి, ఎక్కడికి వెళ్ళాయి, ఏమైంది, మరి ప్రాపర్ ఖర్చు అయిందా, లేకపోతే అన్నీ మళ్ళించినట్టుగా దీన్ని ఏదైనా వేరే అకౌంట్ మళ్ళించారా, లేదంటే మిస్యూజ్ అయ్యా అనే వివరాలు. ఇవాళ ఇంకొక పంచాయతీరాజ్ మీద ఇంకొక రివ్యూ చేస్తే అక్కడ కూడా డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఏడాది నుంచి అసలు జీతాలు లేవంట. అది కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అన్ని డిపార్ట్మెంట్లు ఆయన రివ్యూ చేస్తున్నారు. పంచాయతీరాజ్ రోడ్లలో ఆసియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని ఏఐబి అని ఉందంట. మీరు అంటే దానికి అప్పుడు మూడు బిలియన్ డాలర్లు అంటే తెలుగుదేశం హయాంలోనే ప్రపోజల్ అయింది. తర్వాత ఇరవై ఇరవైలో అప్రూవ్ చేశారు. ఆ బ్యాంక్ వాళ్ళు మీకు మూడు బిలియన్ డాలర్లు ఇస్తామని చెప్పి అప్రూవ్ చేశారు. సో వాళ్ళ వాళ్ళ కండిషన్ ఏంటంటే ముందుగా మీరు ఖర్చు పెట్టండి, మేము రీయింబర్స్ చేస్తాము, ఏ పోలవరం లాగా అనమాట, పోలవరం లాగా.
ఓకే ఓకే
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రివ్యూ చేసిన దాంట్లో ఆ డబ్బులు అవి లేవని కూడా ఖర్చు పెట్టలేదంట. కాబట్టి అసలు ఆ డబ్బులు ఎటు వెళ్ళాయో దాని మీద రిపోర్ట్ ఇవ్వమన్నారంట. సో ఇవన్నీ తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు దాని మీద ముందుకు వెళ్ళటానికి ఈ ప్లానింగ్లో భాగంగానే ఏం చేస్తున్నాడు భావించవచ్చు వంశీ గారు.
Okay and right Suresh గారు, రైట్, thank you.